పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం అప్పారావుపేట పంచాయతీ పరిధి గొల్లగూడెం గ్రామంలో బుధవారం కనకదుర్గమ్మ వారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ కోరశిఖ నాగరాజు మాట్లాడుతూ మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ వాణి ట్రస్ట్ ద్వారా పది లక్షల రూపాయలు ప్రజల సహకారంతో ఆలయాన్ని నిర్మించినట్లు తెలిపారు. ఆలయ కమిటీ ఉక్కుసూరి శ్రీనివాసరావు మరియు గ్రామంలో ఉన్న భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమాన్ని వీక్షించారు.
కిందకి వెళ్ళిపోండి సార్, కిందకి వెళ్ళిపోండి.
గొల్లగూడెం అప్పారపేట శివారు గొల్లగూడెం అండి. తాడేపల్లి అప్పారపేట శివారు గొల్లగూడెం గ్రామంలో మేము దుర్గమ్మ అమ్మ వారి ఆలయం లేదు కాబట్టి ఇక్కడ నిర్ణయించాలని చెప్పి మా కుర్రోళ్ళందరూ కూడా ముందుకు వచ్చి చేయాలనే ఉద్దేశంతో తలంపుతోటి చేసామండి. ఈ లోపల మన మినిస్టర్ గారు కొట్టు సత్యనారాయణ గారు పది లక్షలు సీజా మామూలు వాణి ట్రస్ట్ శాంక్షన్ చేశారండి. దాని సహకారంతో అది ఇంకా రాలే వస్తుంది. దాని సహకారంతో మన ఊరు గ్రామ ప్రజలందరూ కూడా మా మా గ్రామ ప్రజలు తర్వాత విరాళాలతోటి ఈ పక్క గ్రామాల యొక్క విరాళాలతోటి అన్ని కూడా చేసుకుని పూర్తి చేయడం జరిగిందండి. గుడి
ఈవేళ అన్న సమారాధన కార్యక్రమం
పంతొమ్మిదో తారీఖు నుంచి హోమాలు అన్ని పూర్తి చేసి ఇరవై తారీఖు తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలకే గుడి విగ్రహ ప్రతిష్ఠ జరిగిందండి. తర్వాత ఘనంగా పదకొండు గంటల నుంచి ఒక మూడు నాలుగు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం చేస్తున్నాం. ఇదంతా కూడా మన గ్రామ ప్రజలు పక్కన ఉన్నటువంటి ప్రజల సహకారంతో చేస్తున్నామండి.
నా పేరు ఉప్సూరు శ్రీనివాసరావు గారండి, గొల్లగూడెం, అప్పరపేట పంచాయతీ, తాడేపల్లిగూడెం మండలం. ఈ యొక్క గుడి గత పదిహేను పది సంవత్సరాల నుంచి విజయదశమి చేస్తున్నారండి. దీనికి కమిటీ శ్రీ సాయి దుర్గా సాయి అనే కమిటీ ఉంది. ఆ కమిటీ వారు ఇప్పుడు వరకు కూడా విజయదశమి చేయటం పది సంవత్సరాల నుంచి జరుగుతుంది. కనుక దుర్గమ్మ గుడి ఉండాలని వారి కమిటీ వారు ప్రోత్సహించి ఊళ్ళో సందాలు విరాళాలు తీసుకుని, అలాగే దేవశాఖ మంత్రి నుంచి నిధిని తీసుకుని ఈ యొక్క గుడి నిర్మించడం పెద్దల ఊళ్ళో సందాలు విరాళాలు, అలాగే పొరుగురు వారు ప్రతి ఒక్కరిని కూడా మనవారు ఎక్కడున్నారని తెలుసుకుని అక్కడికి కూడా వెళ్ళి విరాళాలు తీసుకురావడం జరిగింది. వారు ఆ సంఘం తరపున ఈ యొక్క గుడి నిర్మించారండి. దాని సహకారం ఊళ్ళో పెద్దలు చిన్నలు ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. గవర్నమెంట్ వారు కూడా సహకరించారండి. అలాగే నిన్న హోమాలు జరిగాయి. ఈ రోజు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. పదకొండు గంటల నుండి అన్న సమాధాన కార్యక్రమం జరుగుతుంది. దీనికి గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్, నలుగురు కలిసి ఒక్కొక్క ఐటమ్స్ వేసుకుని అన్న సంతర్పణ పెట్టడం ఐదు వేల మందికి జరుగుతుంది. ఇప్పుడు వరకు కూడా చాలా బాగా జరిగిందండి. చాలా సంతోషం. జై దుర్గా భవాని మాతకు జై.